Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలోని ప్రత్యేక అవసరాలు గల విద్యార్థుల వనరుల కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ సందర్శించారు. Speech therapy, physiotherapy, teaching learning material, audiologist తదితర విభాగాల పనితీరు గురించి భవిత సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. భవిత పాఠశాల ఆవరణలో గల పాత భవన నిర్మాణాన్ని తొలగించి ఆట స్థలం ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దివ్యాంగుల భవిష్యత్తు కోసం ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. రానున్న కాలంలో దివ్యాంగ పిల్లలకు సమ్మిళిత విద్యను భవిత కేంద్రాల ద్వారా పూర్తి స్థాయిలో అందించేలా ప్రణాళికలు రూపొందిస్తామన్నారు.
అస్సలు నడవలేని పాప మామూలుగా అమ్మ అనడం కూడా రాదు సార్ మన దగ్గర.
तो आपको किसमें इंटरेस्ट है? इलेक्ट्रिकल में इंटरेस्ट है?
సిపి అస్సలు నడవలేని పాప మామూలుగా అమ్మ అనడం కూడా రాదు సార్ మన దగ్గర.
మన ఐఈఆర్పిస్ చాలా మంచి సేవలు అందిస్తున్నారు. ఇక్కడ తల్లిదండ్రులు చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్స్ కి ఇక్కడ తీసుకొస్తున్నారు. సో ఈ పిల్లలకి అంటే ఇంకా స్పెషల్ కేర్ అవసరం ఉంటుంది. సో దానికోసం ఫిజియోథెరపీ, ఆడియాలజీ, ఇంకా స్పీచ్ థెరపీ అట్లాంటివి సౌకర్యాలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా దానికి ఇంకా ఇంప్రూవ్ చేయడానికి మేము కృషి చేస్తున్నాము. వివిధ పథకాలకి జోడించి ఈ పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి ఇంకా ఎట్లా సాయం చేయవచ్చు దానిపైన స్టడీ మేము చేస్తున్నాము. సో లెర్నింగ్ మెటీరియల్, ఎక్విప్మెంట్ ఆ పిల్లలకి మంచి మూమెంట్ కోసం, తర్వాత హియరింగ్ ఇంపైర్డ్ ఉంటే ఇంకా ఏం సాయం చేయవచ్చు దానిపైన మేము ఆరా తీస్తున్నాము. సో త్వరలోనే ఈ బిల్డింగ్ ఇంప్రూవ్మెంట్ తర్వాత ఎక్విప్మెంట్స్ తో పాటు ఇంకా స్టాఫ్ కి ట్రైనింగ్ ఇచ్చి.